నా పేరు ఒడిసి నేతాజీ. మేము పర్లాకిమిడి నుంచి వచ్చాం. Centurion University of Technology and Management, Centurion University of Technology Management college నుంచి వచ్చాం. అండ్ జీటీడీఎస్ గ్రామ్ తరంగ్ అనేది మా కొలాబరేషన్ కంపెనీ. గ్రామ్ తరంగ్ వాళ్ళు ఈ స్ప్రేయర్ని ప్రమోట్ చేస్తున్నారు. ఈ స్ప్రేయర్ యొక్క కెపాసిటీ 16 లీటర్స్ కెపాసిటీ. ఇది 1 ఏకర్కి 8 లీటర్స్ వాటర్ స్ప్రే చేస్తుంది. ఒకసారి ఫుల్ లోడింగ్ చేసుకుంటే వన్ టైంలో 2 ఏకర్స్ స్ప్రే చేసుకోవచ్చు. అండ్ 1 ఏకర్కి 3 to 4 minutes సరిపోతుంది స్ప్రే చేయడానికి టైం. అండ్ బ్యాటరీ కెపాసిటీ ఏమొచ్చి 36,800 mAh capacity. And charge చేయడానికి 40 మినిట్స్ పడుతుంది. And battery capacity and battery time ఏమొచ్చి 20 మినిట్స్ వస్తుంది, 19 మినిట్స్ టు 20 మినిట్స్ వస్తుంది. సో టోటల్గా 5 to 6 hours spray చేయొచ్చు, ఒక ఏకర్స్ కవర్ చేయొచ్చు. సో అండ్ కెమికల్స్ కూడా తక్కువ, నార్మల్ స్ప్రేయర్ కన్నా తక్కువ కెమికల్స్ యూస్ చేసుకోవచ్చు. అండ్ the efficiency కూడా, పెస్టిసైడ్ ఒక సర్ఫేస్ ఏరియా అప్లికేషన్ ఎఫిషియన్సీ కూడా మనకి కొంచెం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ పెస్ట్ కంట్రోల్ అనేది, డిసీజ్ కంట్రోల్ అనేది నార్మల్ స్ప్రేయర్ కన్నా చాలా బాగా రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. అండ్ ఈ చిన్న డ్రోన్ ఏమొచ్చేసి ఇది మ్యాపింగ్ డ్రోన్. ల్యాండ్ సర్వే కానీ, సాయిల్ మ్యాపింగ్ కానీ, తర్వాత న్యూట్రియంట్ డెఫిషియన్సీ కానీ, క్రాప్ ప్రొటెక్షన్, పెస్టిసైడ్ డ్యామేజ్ కానీ, డిసీజ్ ఇన్సిడెంట్స్ కానీ క్యాలిక్యులేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ డ్రోన్కి హైపర్ స్పెక్ట్రల్ కెమెరాస్ యూజ్ చేసి, మల్టీ స్పెక్ట్రల్ కెమెరాస్ యూజ్ చేసేసి క్రాప్ యొక్క డేటాని డిటెక్ట్ చేసి దాని యొక్క డ్యామేజ్ ఎంత పర్సంటేజ్ అయింది, ల్యాండ్ వాల్యూస్ ఏమి, అవన్నీ తెలుసుకోవచ్చు. వీటి గురించి పూర్తి వివరాలు కావాలంటే www.cutm.ac contact అవ్వచ్చు. And Gram Tarang Inclusive Development Service, Parlakimidi. And contact number కావాలంటే 8658282605 కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ డ్రోన్ కావాలంటే డ్రోన్ ఆపరేషన్స్, దాంతోపాటు డ్రోన్ ట్రైనింగ్ ఇస్తారు, లైసెన్స్ అన్నీ సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు.